హాయ్ అండి, నేను వచ్చి కష్టంలో ఉన్నానండి. బండికి పట్టా వేస్తున్నాను. బండి ఇప్పుడే లోడ్ అయింది. బండికి పట్టా వేస్తున్నానండి. బండికి పట్టా ఎలా వేస్తున్నానో చూద్దరు కానీ చూడండి. డోర్ తీసుకుని ఇలా పైకి ఎక్కుదామండి మేము. చూడండి, పట్టా పైకి ఇలా గిరాటేస్తున్నాను కదండి. డోర్ తీసుకుని ఫస్ట్ ఇలా ఎడదీసేసుకుంటామండి. పైకి ఎక్కి అటు ఇటు వేసేసుకుని కింద దిగి తాళ్ళు ఉంటాయి కదండి, ఈ తాళ్ళు కడతాము. కింద పక్క కట్టేటప్పుడు కూడా చూపిస్తాను. అంతేనండి, ఇప్పుడు కిందకి వెళ్ళి కడదాము. పైకెక్కి పట్టా వేసి ఇలా కింద దిగేటప్పుడు చాలా జాగ్రత్త దిగాలండి. ఇలా దిగేటప్పుడు పడిపోయిన డ్రైవర్లు కూడా ఉన్నారు. నేనైతే ఇప్పుడు కిందకి దిగేసాను అనమాట. డోర్ మీద నుంచే దిగుతాం. డోర్ ఓపెన్ చేసి దిగామనుకోండి, ఈ బెంచ్కి వచ్చి డోర్ ఓపెన్ చేసి దిగి దీని మీద కానీ దీని మీద కానీ కాళ్ళు ఎత్తే ఈ రాడ్డు మీద ఎత్తే రాడ్డు వంగిపోద్ది. ఇప్పుడు పైకి ఎక్కి దిగేటప్పుడు ఇలా డోరు ఓపెన్ చేసి మాత్రం దిక్కండి. పైన క్యాబిన్ మీద నుంచి ఇక్కడ బొట్టు నీళ్ళు మోపు చేస్తే ఇక్కడ ఇక్కడ కాలు పెట్టి కింద దిగొచ్చు అనమాట. ఇక్కడ దిగుతానికి కూడా బాగుంటుంది. కిందకు వచ్చి కాలుతో ఇలా డోర్ ఓపెన్ చేసి లోపల దిగొచ్చు. దయచేసి దీని మీద మాత్రం కాలు ఏమాకండి. ఇప్పుడు పట్టా వేస్తున్నాను అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ నాలుగు తాళ్ళు ఉంటాయి అన్నమాట. ఇలా ఫస్ట్ తాడు వచ్చి ఇదిగోండి ఇక్కడ చూపిస్తానండి. హైడ్రాలిక్ ఆయిల్ ట్యాంక్ ఉంది కదండి, దీనికేసి ఒకటి కట్టుకుంటాం అన్నమాట ఇలా. మళ్ళీ లెఫ్ట్ సైడ్ లాక్ కడుతున్నాను అనమాట. చూడండి, ఇక్కడ స్టాండ్లు ఇస్తాడండి, ఈ స్టాండ్లు కడుతున్నాను. పట్టా అనేది ఇలా కట్టుకోకపోతే రోడ్డు మీద వెళ్ళే బైకర్స్కి, రోడ్డు మీద ఎవరైనా నడిచేటప్పుడు ఈ రాళ్ళు జన్నవి.